ఇక మా కేతక్క మాట్లాడిగాను ఒకసారి కేతక్క ఖతర్నాక్ మాట్లాడుతుంది కానీ ఆయన తా నువ్వు ఎక్కడ తక్కువ మాట్లాడితే వాళ్ళు పరిశాన్ అయితే రాయ్ మహేష్ ఎట్రా ఇక మా స్టార్ క్యాంపెయినరు మా కేతక్క చాలా పెద్ద స్పీకరు గట్టిగా ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టు జై తెలంగాణ జై తెలంగాణ జై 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 సునీత సార్ చెప్పినట్టు ముళ్ళు తోటి ముళ్ళే తీయాలే తోటి వజ్రమే పోయాలే పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినరు ఈ కాదు ఆయా కాదు ఈ రెండేళ్ళ కాంగ్రెస్ కాదు నేను ఉట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ జుత్తన్నా కట్టె ఇరగలే పావు తావలే ఓ ఎంతమంది వైరి కాంగ్రెస్ లీడర్లు వైరి ఆ లీడర్లు వైరి ముఖ్యమంత్రి పోయి చందయ్యవాయ్ రోషయ్యవాయ్ రాజశేఖర్ రెడ్డి వాయ్ ఇందిరామవాయ్ సుధీర్ రెడ్డి వాయ్ ఈ ఇన్చార్జ్ కిషన్ కుమార్ రెడ్డి వాయ్ ఎవడు పోయినా గానే ఉంది దోశగా తినడా సరిపోయే కాంగ్రెస్ నాయకుడుకుల రైతులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకుని వైరి చలికాలు అమ్ముకుని అడ్డి బాగుసారు పొలాలు అమ్ముకుని బోర్ల నీళ్లు లేక అడ్డి బాగుసారు అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు పట్టిండ్రు రైతులు రైతులాగమైన్ జనమాగమైన్ చిన్ననాడు నుంచి చదువుకునే విలయితుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఉంది నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని బస్టు పట్టితుర్రని చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒకడే ఒక మగాడు తెలివి కల్లోడు బలవంతుడు బుద్ధి పట్టుగల కృషి ఆయన నిరీక్షణ నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండ్రు ఒక్కడే ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలయినరు వందలు ఒక లక్షలు జనం అయినంట వేలకు వేలు వదిలి వేలకు వేలుగా వదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు పట్టలే కటార బట్టలు తలువార్లు పట్టలే పిరంగులు పట్టలే తుపాకులు పట్టలే బక్క చిక్కిన మనిషి కేసీఆర్ నీళ్లు ముట్టకుంటా నిధులు ముట్టకుంటా ఎల్లెలగల వండుకుండు దావా కాన్లా చచ్చిపోయిండు కేసీఆర్ చచ్చిపోయిండు అన్నారు పబ్లిక్ అంతా యమధర్మరాజుతో కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివి నిండి భుమికి దిగొచ్చిండు కేసీఆర్ ఊపిరితోటి దివి నిండి భూమికి దిగొచ్చిండు మన కొరకు వచ్చిండు ప్రజల కొరకు వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు అమ్మ ఇచ్చింది మేమిచ్చినాం మేమిచ్చినాం అల్లు అయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చెప్తే వచ్చింది వచ్చిన తెలంగాణ వృధా కానియలే రైతులను రాజులని చేసిండు రైతులను రాదులని చేసిండు ఆడు ఉడితే ఆడబిళ్ళ కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆ బిళ్ళకు పెళ్ళయితే మేనమామయ్యిండు లక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిన పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుడు నొప్పులు వస్తే అంబులెన్స్ పిలిపించి ఆసుపట్లు వేయించి ఆడవిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూట్ కేసి ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోపు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ బోడర తల్లికి బిల్లకు బట్టలు పెట్టి మేనమావ లెక్క కేసి ఇచ్చి పుట్టినింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళకి సాధనవుతుంది అయింది కేసీఆర్ ఇచ్చిండా లేదు రైతు భరోసా ఇచ్చిండా రైతు బంధు వేసిండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉండే రైతు రైతు ఇట్లా గల్లకి బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతురు రైతులు ఆటో చచ్చిపోతురు చచ్చిపోతారు ఓ మేం చేస్తామని బట్టి విక్రమార్కి ఇంటికి వచ్చి లెటర్ రాసి ఇచ్చి భద్రంగా పెట్టుకోరు మేమా భద్రంగా పెట్టుకోరు అని షెంట్ కొట్టించి మేము అనే అన్ని అమలు చేస్తాం మీకు అన్నారు ఇచ్చిన మాకు తూలమ్మ గారు మా బిడ్డ స్కూట్ ఇచ్చినావయ్యా బట్టి బట్టి విక్రమార్క ఇచ్చినవా పోనీయలే నా మొగడు విక్రంగూడి ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మా అట్టాకు రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా తులం బంగారం ఇదేనా నా కిలీసు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిరు ఎందుకు మాట్లాడిర్రు ఇయాల మేము మేమని ముంగడ పడుతున్నారు అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేం చేసినాం ఒకటే ప్రాజెక్ట్ పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడా ఏరుండు దాసిన మొగడా ఏరుండు అని స్వచ్ఛమైన బర్రెకు బుడ్డ పాలిచ్చని ఆ స్వచ్ఛమైన బర్ర పట్టుకొని వడుతున్నావు మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టించిండు అమరవీరుల తూపా కట్టిండు అంబేద్కర్ తూ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ గిన్ను కట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా అమరవీరుల తూపం ముసలోళ్ళు తిరుపతి పోతురు అని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మిట్రోలు రైన్ వేసినవా పిచ్చి బస్సు వేసినావు ఒక్కటి ఏ బస్సు నీ బస్సు పాడువాడ కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు మిట్రోలు రైలు వేసిండు మా కేసీఆర్ మెట్రోలు అయిను ఐదు నిమిషాలు పరీక్ష ఉంటే పిల్లలు పోతురు మెట్రోలు రైను గోపురాలు ప్రాజెక్టులు మా సార్ అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత రామన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చాడు నాడు రెండు లేవు ఓ మేం చేసినాం మేము గెలుతాం జూబిలీర్స్ ఏమ గారు ఎందుకు గెలుస్తారు ఏం చేసిన మీ పని చూపి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం ఆయన మంచివాడే ఆయన మంచోడే కానీ ఆయన ఓట బిష్యుమెంట్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాబట్టి నీకు అయ్యారు ఓట్లు కారు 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 అంటారు అంత జనం కాబట్టి సునీత అమ్మ గెలుతుంది గులాబీ జెండా ఎగురుతుంది మా గుండెలో నిన్న గులాబీ జెండా సునీత సునీత గెలుతుంది ఖచ్చితంగా ఇది కన్ఫర్మ్ జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ కొవర మంచిలీరు మా కీతకు మంచి ఫోటో సరిపోయిందా వాన వాన వెళ్ళినట్టే ఉందా లేదా అర కూర్చోబెట్ రైతే ఇక నేను ఇంత ఇంతే చెప్పినా ఇక నేను చెప్పేదానికి ఇంకేమైనా ఉందా పక్కన ఇక పదకొండు తారీఖు వచ్చుడేనా